హరి ఓం, హరి ఓం. మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా ఈరోజు మనం కత్తిపూడి దగ్గర శాంతి ఆశ్రమం ఓంకార స్వామీజీ వారి అధిష్టాన మందిరానికి వచ్చాం. రండి చూద్దాం లోపలికి. ఆశ్రమంలో గోశాల ఉంది. మొట్టమొదటిగా గోవుల దర్శనం అయింది అనుకోకుండా. జై గోమాత. ఇగో గోవులు, గోశాల ఉంది ఆశ్రమంలో. ఇవన్నీ కూడా గోవులే. జై గోమాత, జై గణేష్ మహారాజ్ కీ జై. గేట్ దాటగానే ఆఫీస్ రూము, గ్రంథాలయం, అతిథులు ఉండడానికి రూమ్స్, ఇవన్నీ కూడా సదుపాయాలు ఉంటాయి ఇక్కడ. గోవిందా గోవిందా గోమాత వెంకటేశ్వర స్వామి. ఓంకార స్వామి వారిది స్కూల్ ఉంది. అలాగే గురుకులం, వసతి గృహం ఇవి కూడా ఉన్నాయి స్వామివారి ఆశ్రమంలో, హాస్టల్. మన ఓంకార స్వామీజీ వారు 1927వ సంవత్సరంలో ఈ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. 1977వ సంవత్సరానికి 50 సంవత్సరాలు పూర్తి అయినటువంటి శుభ సందర్భంగా ఈ యొక్క స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జై గురుదేవ, జై ఓంకార స్వామి. 1982వ సంవత్సరంలో ఓంకార స్వామి వారు మహానిర్యాణం జరిగిన తర్వాత ఈ స్తూపం లోపల స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఓంకార స్వామివారి ఆశ్రమంలో స్కూలు చదువుకోవడానికి విద్యార్థులు స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడో గోశాల, అన్నపూర్ణశాల, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా టిఫిన్లు, భోజనాలు. జై గురుదేవ, జై గురుదేవ. Very powerful place, very powerful.
మన ఓంకార స్వామి ఆశ్రమం మొత్తం 300 ఎకరం. 300 ఎకరాల్లో కూడా మామిడి, జీడి మామిడి అనేక వృక్షాలు ఉన్నాయి ఈ ఆశ్రమంలో. గో సంరక్షణకి క్షేత్రం, గోకులం వసతులు, అతిథి గృహం, గిరిజా నిలయం, బాలికల వసతి గృహం ఇవన్నీ కూడా ఈ ఆశ్రమంలో ఉన్నాయి. మన ఓంకార స్వామి వారు మామిడి చెట్టు కింద తపస్సు చేసుకునేవారు. ఆ మామిడి చెట్టు కింద తపస్సు చేసుకునేటువంటి మామిడి చెట్టు చూపెడతాను రండి. పూజ్యశ్రీ ఓంకార స్వామి వారు తపస్సు చేసినటువంటి స్థలం ఇదే, మామిడి చెట్టు స్థలం. రండి లోపలికి. ఇదే మామిడి చెట్టు చూతిరి రండి. శ్రీ ఓంకార స్వామి తపస్సు చేసినటువంటి తావు మామిడి చెట్టు. ఈ చెట్టు కిందే స్వామివారు తపస్సు చేసుకునేవారు, ధ్యానం. ఆనాటి చెట్టు ఈనాటి వరకు కూడా అలాగుంది. ఏనాటి వృక్షమో ఇదంతా కూడా స్వామివారు ఓంకార స్వామివారు వచ్చినప్పుడు ఇదంతా కూడా దండకారణ్యం. మన ఓంకార స్వామివారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇదంతా కూడా దండకారణ్యం, కేకారణ్యం, చెట్లు పొదలతోటి, పాములతోటి, వీటితోటి. స్వామివారు ఓంకార స్వామివారు మొట్టమొదటిగా ఇక్కడ ఈ మామిడి చెట్టు, ఈ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకునేవారు, తపస్సు చేసుకునేవారు. ఆనాటి వృక్షం ఈనాటి వరకు కూడా సంరక్షింపబడుతుంది. మన స్వామీజీ ఉండగా భక్తులు చిన్న కుటీరం ఒకటి కట్టారు. ఆ కుటీరం తర్వాత స్వామివారు 1982లో సమాధి అయిన తర్వాత వారి అధిష్టాన మందిరం ఇవన్నీ కూడా లోపల ఉన్నాయి. ఇది మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా 300 ఎకరాల ఆశ్రమం. ఇది 300 ఎకరాలతో ఉన్నటువంటి ఆశ్రమం ఇది. ఈ ఆశ్రమానికి ఎంతోమంది మన దైవభక్తులు, దేశభక్తులు కూడా వచ్చి ఇక్కడ సాధన చేసుకునేవారు. చాలా పవర్ఫుల్ అయినటువంటి క్షేత్రం ఇది. స్వామివారు పూజలు, ధ్యానాలు, భజనలు ఈ మందిరంలోనే చేయించేవారు. స్వామివారు తపస్సు చేసుకున్న మామిడి చెట్టు స్వామివారి భక్తుల చేత భజనలు అవి చేయించేవారు. ఆయన ధ్యాన మందిరం. స్వామివారు తవ్వించినటువంటి మంచినీళ్ళ బావి. ఈ కొండ ప్రాంతంలో నీళ్లు పడడం అసాధ్యం, కానీ నీళ్లు ధారాళంగా ఉండేవి. ఎప్పుడు నీళ్లు ఉంటాయి ఈ బావిలో. జై గురుదేవ.
నాకు చెప్పాను.
ఓంకార స్వామి ఆశ్రమంలో అన్నపూర్ణశాల. ఎప్పుడు కూడా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ అంటే టిఫిన్, భోజనం అంటే భోజనం ఏర్పాట్లు చేస్తారు. జై గురుదేవ. ఇదంతా కూడా ఆశ్రమం ప్రాంగణం. స్వామివారు ఉండగా వేసినటువంటి నాగమల్లి చెట్టు, నాగమల్లి పూలు శివుడికి గురువుకి చాలా ప్రీతికరమైనటువంటి వృక్షం. జై గురుదేవ. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. మన ఓంకార స్వామి వారి ఆశ్రమంలో విద్య, వైద్యం, ఆహారం, అలాగే జ్ఞానానికి సంబంధించినటువంటి గ్రంథాలయం ఇవన్నీ కూడా ఇక్కడ మనకు సమకూరుస్తారు. మానవ జన్మెత్తినటువంటి ప్రతి మనిషి కూడా ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఎవరైనప్పటికీ కూడా జీవితంలో ఒక్కసారైనా సరే ఈ ఆశ్రమానికి వచ్చి సాధన చేసుకుని తరించి బాగుపడండి. ఫస్ట్ పార్ట్ అయిందండి. రెండో పార్ట్లో మన ఓంకార స్వామివారి అధిష్టాన మందిరం, అక్కడ శంఖానాదం, ఇవన్నీ కూడా చూద్దరు కానీ సాధు మహాత్ములు ఇవన్నీ. అంతవరకు సెలవు.